అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం Bibipatnam Z P high school head master Natti Apparao మాస్టారు విద్యార్థుల అభ్యున్నతికి ఎనలేని సేవలను అందిస్తున్నారు. నట్టి అప్పారావు మాస్టారు వద్ద చదువుకున్న విద్యార్థులు ఎందరో ఎన్నో ఉన్నత రంగాల్లో ప్రస్తుతం రాణించడం మరో విశేషం. వన్ చైల్డ్ వన్ మోటివ్, నా మొక్క నా బాధ్యత లాంటి ఎన్నో ఉపయోగకరమైన స్కీములను విద్యార్థుల అభ్యున్నతి కోసం నట్టి అప్పారావు మాస్టారు సొంత ఆలోచనలతో ప్రవేశపెట్టి ఎందరో మన్ననలను అందుకున్నారు. ఇప్పుడు అప్పారావు మాస్టర్ కోసం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం అండి. నా పేరు బండి బండి రమేష్. నేను మంచిర్యాల జిల్లా, తెలంగాణ స్టేట్లో ఉంటాను. నాకు నట్టి అప్పారావు సారని సరస్వతి విద్యాపీఠం ద్వారా పరిచయం అయ్యారు ఆన్లైన్లో. మా అబ్బాయిని అప్పుడు నవోదయ సైనిక స్కూల్లో కోచింగ్ ఇప్పించడానికి వెతుకుతున్న తరుణంలో నట్టి అప్పారావు గారు నాకు ఆన్లైన్లో పరిచయం అయ్యారు. ఆ సారు మాకు మా అబ్బాయికి సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సైనిక్ సైనికు సంబంధించిన, నవోదయకు సంబంధించిన కోచింగ్ ఇచ్చారు. సారు ఇచ్చిన మోటివేషన్కు మా అబ్బాయి బాగా ఉత్తేజితుడై చాలా బాగా నేర్చుకున్నాడండి. నేర్చుకొని ఎంట్రన్స్ టెస్ట్ పడ్డప్పుడు నేను అప్లై చేశాను. ఎంట్రన్స్ టెస్ట్లో మంచి స్కోరు సాధించి ఇప్పుడు ఆరవ తరగతి రుక్మాపూర్, కరీంనగర్ కరీంనగర్ దగ్గర ఉంటుందండి, సై చొప్పదండి దగ్గర దా రుక్మాపూర్లో ఆరో తరగతి చదువుతున్నాడు సైనిక్ స్కూల్లో. ఈ సీటు సాధించడం, మా అబ్బాయి సీటు సాధించినందుకు నట్టి అప్పారావు సార్కి మేము చాలా రుణపడి ఉంటామండి. మా అబ్బాయి ఇప్పుడు సైనిక్ స్కూల్లో చాలా బాగా చదువుతున్నాడు. స్కూల్ కూడా బాగానే ఉందండి. సార్ గారికి జన్మత రుణపడి ఉంటామండి. Thank you గురువు గారు. Thank you అండి.